చత్రపతి శివాజీ మహారాజ్ గారు తన చిన్నతనం నుంచే, 16వ ఏట నుంచే యుద్ధాలు మొదలుపెట్టి యుద్ధ నైపుణ్యంతో మరాఠా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసిన గొప్ప మహారాజు. ఆయన మొఘల్ చక్రవర్తులను, మన సుల్తాన్లను అందరినీ తన యుద్ధ నీతితో ఎన్నో రాజ్యాలు గెలిచి దాదాపు ఒక 40 సంవత్సరాలు మరాఠా సామ్రాజ్యాన్ని పశ్చిమాన మొత్తం వికసించేటట్టు చేసిన మహారాజు. ఆయన స్ఫూర్తి మనకు ఎంతో అభినందనీయం. అంతేకాకుండా మన షాద్ నగర్ ఎమ్మెల్యే గారు ప్రతి విషయం ఆయన అడుగుజాడల్లో నడుస్తాడు. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించే, ఏ పని చేసినా ఏది చేసినా ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తాడు. ఒకసారి ఆలోచన చేసినాక దానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కిపోకుండా నిబద్ధతతో పనిచేసే ఎమ్మెల్యే గారు. దానికి నేను ఎందుకు ఇంత ఘంటాపథంగా ఎందుకు చెప్తున్నా అంటే, రెండు సీట్లు అంటే రెండు సీట్లు కాదన్నా, వాళ్ళు గెలవరన్నా, ఎంతమంది ఎన్ని విధాలు చెప్పినా నాలుగు సార్లు నాలుగు ఇదిలా ఆయన ఆలోచన చేసి ఒకసారి డిసైడ్ అయినాక వాళ్ళని గెలిపించే బాధ్యత నాది, టికెట్ నేను ఇస్తున్నా, గెలిపించే బాధ్యత నాది అని అహర్నిశలు రాత్రి 4 గంటలకు, 3 గంటలకు కూడా ఆయన మేలుకొని క్యాండిడేట్ నిలబడిన క్యాండిడేట్ నిద్రపోయారు. ఆయన ఫోన్ చేసి ఏమైంది పరిస్థితి, ఎట్లున్నది పరిస్థితి, ప్రతి వార్డుకు 28 వార్డులు పెడితే 28 వార్డులు కూడా ప్రతి ఒక్కరిని ఆయన అడిగి చేసి అందరి గెలుపుకు సహాయశక్తుల అన్ని విధాల ఆయన కృషి చేసినందుకే ఈ రోజు ఈ పీఠం దక్కింది. నేను మున్సిపల్ చైర్మన్ కాగలిగిన అంటే ఆయన ఇదితోనే నేను మున్సిపల్ చైర్మన్ గా ఇక్కడ మాట్లాడుతున్నా ఈ రోజు. ఇంతకు ముందే అందే బాబన్న గారు అన్నట్టు ఎలక్షన్ల వరకే పార్టీలు, ఎలక్షన్ల తర్వాత అభివృద్ధి అన్నారు. అది మాటలలో కాదన్న, చేతలలో చేసి చూపిస్తాం. మేము ఎప్పుడు మీ అనుకుంటాం, మీరు షాద్ నగర్ అభివృద్ధికి మీరు ఏ పని చెప్తే ఆ పని, ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తామన్నా. మేము మీ తమ్ముళ్ళం అనుకోండి, మీకు మీరు ఏదంటే అది అన్నా, మేము అభివృద్ధి కొరకు మాత్రం ఖచ్చితంగా మీ అనుకుంటామన్నా, మీరు చెప్పిన పని చేస్తామన్నా. కాకపోతే మాటల కాడికి కాదన్నా, చేతల వరకు మా వెనుక మీరు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
పురస్కరించుకొని షాద్ నగర్ ఆర్యకన్య సంఘం ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు అందబాబన్న, శ్రీవర్ధన్ రెడ్డి అన్న, కృష్ణన్న, నూతనంగా ఎన్నుకోబడ్డ చైర్మన్ బస్వామన్న, అదేవిధంగా వైస్ చైర్మన్ అందమోహన్ అన్న, కౌన్సిలర్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మనందరూ తెలుసు, ఇవాళ భారతదేశంలో ఒక పోరాట యోధుడు ఎవరన్నా ఉన్నారు, హిందూ సామ్రాజ్య స్థాపనకు ఎవరన్నా ఉన్నారంటే అది శివాజీ. కాబట్టి ఎన్నో రాచరిక వ్యవస్థలు, రాచరిక వ్యవస్థలు అన్నిటి మీద దాడి చేసి ఇక సమసమాజ స్థాపన చేసిన వ్యక్తి ఇలా శివాజీ. కాబట్టి ఆయనను ఆదర్శంగా తీసుకొని ప్రతి యువత కూడా ఇవాళ యువత ఆలోచన చేయాలి. ఎలా పార్టీలు పెట్టే ప్రలోభాలకు గురి కాకుండా ఒక పార్టీలు దారి మళ్లించి దొడ్డిదారిన తీసుకుపోతా ఉంది ఈ సమాజాన్ని. కాబట్టి యువకుడు ఆలోచన చేయాలి. ఛత్రపతి శివాజీని ఆదర్శంగా తీసుకొని నేను సమాజానికి ఉపయోగపడాలి అనే రీతిలో యువత అంతా కూడా దారి మళ్ళీయాలి. ఇవాళ యువత ఇలా శివాజీ మహారాజు యొక్క విలువలను మనము అంతటా కూడా ప్రచారం చేసే పరిస్థితికి యువత రావాలి. కాబట్టి ఇలా వాడ వాడలో కూడా ఈ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయంటే ఆ గొప్ప మహనీయుని స్మరించుకోవడం మన బాధ్యత. కాబట్టి ఈ రోజు ఈ యొక్క జయంతి ఉత్సవాలు కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా జరిగినాయి. కాబట్టి వచ్చేసారి కూడా మేము కూడా ఒక అణగారిన వర్గాలకు, ఆరెకటికలకు సంబంధించిన కౌన్సిలర్లు కూడా ఎన్నుకోబడ్డారు. వారి స్ఫూర్తి అంటే ఇలా భవిష్యత్తులో అందరూ కూడా అది ఆదర్శంగా నిలబడడానికే ఇద్దరు కౌన్సిలర్లను గెలిపించడం జరిగింది. ప్రజాస్వామ్యానికి విలువలు కాపాడాలి కాబట్టి ఆ ప్రజాస్వామ్యంలో ఈ సామాజిక న్యాయం చేయడం కూడా ఇది ఒక అందరికి ఆదర్శంగా ఉండాలి, యువకులకు అందరికీ ఆదర్శంగా ఉండాలి. కాబట్టి వారిని ఇలా వారికి కౌన్సిల్లో ప్రాతినిధ్యం కల్పించే అవకాశం మాకు ఇచ్చినందుకు ఆ అవకాశాన్ని వాళ్ళు నిలుపుకున్నారు కూడా కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆ ఛత్రపతి శివాజీ మహారాజు హిందూ సామ్రాజ్య స్థాపకుడు, వారు చూపించినటువంటి బాటలో మనందరం కూడా ముందుకు సాగి, మరి ఛత్రపతి శివాజీ ఆ రోజు మరి వారిపై అనేక యుద్ధాలు చేసి ఇక్కడ ఒక మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తి. మరి వారిని స్ఫూర్తిగా తీసుకొని యువకులందరూ కూడా ముందుకు, అంటే ఆయన కేవలం సామ్రాజ్య స్థాపకుడే కాదు, ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి. మరి రాజ్యాలు రాజరికం నడిచేటువంటి సందర్భంలో మరి దాడులు చేస్తూ కోటలను వశపరుచుకుంటూ ఒక సామ్రాజ్యాన్ని స్థాపించారు. అందుకొరకు ఇప్పుడున్నటువంటి యువతరం రాజకీయాలకు వచ్చే ముందు మనం వెనకాల ఏ యొక్క కుటుంబ నేపథ్యం ఉందనేది కాకుండా మరి సేవ చేయాలి అనేటువంటి ఒక భావనతో ముందుకు వచ్చినప్పుడు శివాజీ యొక్క స్ఫూర్తి అనేది మనకు కనిపిస్తుంది. కాబట్టి వారిని స్ఫూర్తి తీసుకొని ముందుకు పోయి సమాజ ఐక్యత కొరకు అందరం పాటుపడాలని చెప్పేసి కోరుతాం.